సుమంత్రుడు తెచ్చిన శ్రీరామ సందేశాన్ని విన్న కౌసల్యాదేవి వణుకుతూ నేలపై పడి ఆ సారథితో, ఓ సుమంత్రా, సీతారామ లక్ష్మణులు లేకుండా నేను ఒక్క క్షణం కూడా బతకలేను. కాబట్టి నన్ను కూడా దండకారణ్యాలకు తీసుకుపో అని కోరింది. అప్పుడు సుమంత్రుడు ఎడతెరిపి లేకుండా కన్నీళ్లు కారుస్తూ ఆమెను ఓదార్చుతూ, ఓ దేవీ, రఘురాముడు ఏ దుగులూ పెట్టుకోకుండా దండకారణ్యంలో ప్రశాంతంగా ఉంటున్నాడు. కాబట్టి నువ్వు అక్కడ శ్రీరాముడికి ఏమవుతుందో అని భయపడకు. లక్ష్మణుడు అడవిలో ఎప్పుడూ శ్రీరాముడికి సేవలు చేస్తూ సహాయంగా ఉన్నాడు. సీతాదేవిలో వనవాసం వల్ల వచ్చిన బాధ ఏమాత్రం కనిపించటం లేదు. ఆమె ఇంతకుముందు నగరంలోని ఉద్యానవనాలలో ఎంత హాయిగా తిరిగేదో అడవులలో కూడా అంతే సంతోషంగా ఉంది. శ్రీరాముడి పక్కన ఉన్న ఆమెకు ఆ అడవులు అయోధ్యలాగే సుఖాన్నిస్తున్నాయి. రాముడు తన పక్కన లేకుంటే ఆమెకు అయోధ్య కూడా అడవితో సమానంగా ఉండేది. సీతాదేవి గురించి నాకు ఇంతవరకే గుర్తు. ఆమె కైకేయి గురించి ఏదో చెప్పింది, కాని అవి నాకు గుర్తుకు రావడం లేదు అంటూ కైకేయి గురించి సీతాదేవి చెప్పిన మాటలు పొరపాటున తన నోటిదాకా వచ్చినప్పటికీ సుమంత్రుడు వాటిని దాచిపెట్టి కౌసల్యకు సంతోషాన్ని కలిగించే మాటలనే తీయగా చెప్పాడు. సుమంత్రుడు యుక్తితో కూడిన మాటలతో ఎంతగా ఓదారుస్తున్నా ఆ కౌసల్య తన భర్తతో, ఓ మహారాజా, రఘువంశంలో పుట్టిన దశరథుడు చాలా దయగలవాడు, ఉదారపురుషుడు, ప్రేమగా మాట్లాడేవాడు అని మూడు లోకాలలోనూ మీ గొప్ప కీర్తి వ్యాపించింది. అయినా శ్రీరాముణ్ణి అడవులకు పంపి అంతకు మించిన అపకీర్తిని తెచ్చుకున్నారు. సుఖాలలో పుట్టి పెరిగిన రామలక్ష్మణులు దుఃఖాలపాలై సీతతో కలిసి అడవులలో కష్టాలను ఎలా సహిస్తున్నారో ఏమో. యవ్వనంలో అడుగుపెట్టిన సీతాదేవి సుఖాలను అనుభవించవలసిన ఈ సమయంలో తీవ్రమైన చలికి, వేడికి అక్కడ ఎలా తట్టుకోగలదు? శ్రీరాముడి ముఖంపై భాగంలో ఉండే ముంగురులు చూడముచ్చటగా ఉంటాయి. అతని నిట్టూర్పులలో పద్మసువాసనలు వ్యాపిస్తుంటాయి. కమలాల వంటి ఆయన కన్నులు దర్శనీయాలు. అలాంటి నా చిన్నారి రాముడి ముఖాన్ని చూసే అదృష్టం మళ్లీ నాకు ఎప్పుడు కలుగుతుందో కదా. శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాస దీక్షను ముగించుకుని పదిహేనవ సంవత్సరంలో తిరిగి వచ్చిన తరువాత కూడా భరతుడు ఆయనకు రాజ్యాన్ని, ధనాగారాన్ని అప్పగిస్తాడని గట్టిగా చెప్పటానికి వీలులేదు. ఒకవేళ భరతుడు రాజ్యాధికారాన్ని అన్నకు అప్పగించినా దానిని శ్రీరాముడు స్వీకరించడు. తమకంటే ముందుగా తిన్నవారు బ్రాహ్మణులే అయినా ఆ భుక్తశేషాన్ని తినడాన్ని జ్ఞానులు, నిష్ఠాపరులైన బ్రాహ్మణోత్తములు అవమానంగా భావిస్తారు. భరతుడు అనుభవించిన రాజ్యాన్ని పురుషులలో గొప్పవాడైన శ్రీరాముడు స్వీకరించడు. యజ్ఞాల కోసం ఉద్దేశించిన ద్రవ్యాలు, దర్భలు వంటి వాటిని ఒక యజ్ఞంలో ఉపయోగించిన తరువాత విద్వాంసులు వాటిని మరొక యజ్ఞంలో వాడరు. అలాగే భరతుడు అనుభవించిన రాజ్యాన్ని శ్రీరాముడు ఎన్నటికీ చేపట్టడు, ఈ విధమైన అవమానాన్ని సహించడు. లోకాలన్నీ కట్టకట్టుకుని వచ్చి యుద్ధంలో ఎదిరించినా శ్రీరాముడు భయపడడు. అధర్మ మార్గంలో తిరిగే ఈ లోకాన్ని ధర్మమార్గంలో నడిపిస్తాడు. కపటోపాయాలచే రాజ్యాన్ని ఆయనకు దక్కకుండా చేసినా తండ్రి మాట పాటించడం అనే ధర్మానికి కట్టుబడి ఆయన దానిని ఎదిరించలేదు.
శ్రీరాముడు అనుకుంటే తన వాడి అయిన బాణాలతో సముద్రాలన్నిటినీ దహించివెయ్యగలడు. అలాంటి రఘురాముడు పెద్ద చేప చేతిలో దాని పిల్లచేపలు చనిపోయినట్లు తండ్రివైన నువ్వు చేత మోసంగింపబడ్డాడు. ఇలా చేయడం ధర్మపద్ధతేనా? రక్షణ విషయంలో స్త్రీకి భర్తే ఆధారం. అతడు ఆదుకోనప్పుడు ఆమెను రక్షించవలసినది కొడుకే. కొడుకు వల్ల కూడా రక్షణ లభించనప్పుడు ఆమెను ఆదుకోవలసినవారు ఆమె తల్లిదండ్రులు. ఈ మూడు మార్గాలలో ఆధారం దొరకని ఆ స్త్రీకి మరొక దారిలేదు. నువ్వు ఆ కైకేయి చేతిలో క్రీలుబొమ్మగవుట వలన రక్షణ కోసం నేను మీమీద ఆధారపడటం వృధా. కొడుకైన శ్రీరాముడేమో అడవుల పాలయ్యాడు. దూరమైపోవటం వల్ల నన్ను ఆదుకునే నా తల్లిదండ్రులు మొదలైన వారు ఎవరూ లేరు. నువ్వు నన్ను అన్ని విధాలుగా ఇలా మృతప్రాయురాలిని చేశావు. నువ్వు ఈ కోసల రాజ్యాన్నే దిక్కులేని దానిని చేశావు. నీ మిత్రులు పాలించే సామంత రాజ్యాల మనుగడనే శూన్యం చేశావు. ఫలితంగా నీ కుమారుడైన భరతుడు, నీ భార్య కైకేయి మాత్రమే సంతోషపడుతున్నారు అని అంది. కౌసల్య దశరథ మహారాజుపై కోపంతో పలికిన కఠినమైన మాటలు విని ఆ రాజు చాలా కుమిలిపోయాడు. కౌసల్య మాటలు నిజమే. ఇతరులు ఎవరూ చేయని అపరాధాలు నేను చేశాను. ఇప్పుడు నేను చెయ్యవలసినది ఏమిటి? ఈ అనర్థాలకు కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్న ఆ రాజుకు ఇంతకు ముందు శబ్దభేది బాణం ద్వారా తెలియక తాను చేసిన దుష్కార్యం గుర్తు వచ్చింది. దాని ప్రభావంతో దుఃఖం రెట్టింపు కాగా అతడు చాలా బాధపడసాగాడు. ఆ రాజు వణుకుతూ చేతులు జోడించి ఆమెతో, ఓ కౌసల్య, చేతులు జోడించి నిన్ను వేడుకుంటున్నాను, శాంతించు. నువ్వు ఇతరుల ఎడల ప్రేమతో దయ చూపుతుంటావు. నా భర్తనైన నాయందు ఈ కఠినత్వం ఎందుకు? భర్త గుణవంతుడైనా గుణహీనుడైనా ధర్మం పాటించే స్త్రీలకు అతడే ప్రత్యక్ష దైవం. కాబట్టి నువ్వు ఇంతగా తీరని దుఃఖానికి గురై నీలాగే దుఃఖిస్తున్న నన్ను ఇలా నిందించటం న్యాయమా? నన్ను కనికరించు అని అన్నారు. మహారాజు దీనాలాపాలు వినగానే వర్షధారల వలె కౌసల్యాదేవి కన్నుల నుండి కన్నీటి ధారలు ప్రవహించాయి. అప్పుడు కౌసల్యాదేవి ఏడుస్తూ మహారాజు దోసిలిని తన చేతులతో పట్టుకుంది. తరువాత వాటిని తన తలపై చేర్చుకుని తడబడుతూ ఆమె తన భర్తతో, ఓ దేవా, నేను నేలపై సాగిలబడి మీకు నమస్కరిస్తున్నాను. మీరు నా భర్తదేవులు. నన్ను ఇలా యాచించటం నాకు మరణంతో సమానం. మీతో కఠినంగా మాట్లాడి పెద్ద తప్పు చేశాను. ప్రశంసించదగ్గినవాడు, తెలివైనవాడు అయిన భర్తచే బ్రతిమలాడించుకునే స్త్రీ బ్రతికి ఉన్నంతకాలం నలుగురుచే నిందింపబడుతుంది. చనిపోయిన తర్వాత నరకయాతనలకు గురవుతుంది. నాకు మీరు సత్యసంధులని తెలుసు. కొడుకు దుఃఖంతో బాధపడుతుండటం వల్ల నేను అలా తప్పుగా మాట్లాడాను. దుఃఖంలో మునిగినవారు ధైర్యాన్ని కోల్పోతారు. అలాంటి స్థితిలో వారికి అజ్ఞానం పెరుగుతుంది. దుఃఖం సర్వనాశనానికి మూలం. దయతో నా తప్పును మన్నించండి. ఈ విధంగా కౌసల్యాదేవి పశ్చాత్తాపంతో కూడిన మాటలను దశరథుడితో చెప్పగా ఆయన మనసు కుదుటపడింది.
కౌసల్యాదేవి మాటలకు ఊరట చెందిన ఆ రాజు క్రమంగా నిద్రలోకి జారుకున్నాడు.
ఆ దశరథ మహారాజు కొంతసేపటికి మేలుకొని తాను చేసిన దుష్కార్యాన్ని గుర్తుచేసుకొని ఆ విషయాన్ని గురించి కౌసల్యతో చెప్పదలుచుకున్నాడు. ఓ కళ్యాణి, మనిషి తాను చేసుకున్న పుణ్యపాపకార్యాల ఫలితంగా తగిన రీతిగా సుఖదుఖాలను పొందుతాడు. మనుష్యుడు తాను ఏదైనా ఒక పనికి పూనుకున్నప్పుడు దానివల్ల కలిగే ఫలితం మంచిదైనా చెడుదైనా దాని ప్రభావం తనపైన ఎంత ఉంటుంది అనే విషయాన్ని గుర్తించనివాడు మూర్ఖుడు. అలాంటి మూర్ఖులలో నేనొకడిని. అందుకే కైకేయికి ఇష్టాన్ని కలిగించడం కోసం శ్రీరాముడి యువరాజ పట్టాభిషేకాన్ని నిలిపివేశాను. శ్రీరాముడిని దూరం చేసుకుని ఇప్పుడు పశ్చాత్తాపపడుతున్నాను. నేను యుక్తవయస్సులో ఉన్నప్పుడు ఈ రాజకుమారుడు శబ్దాన్ని బట్టి తన బాణప్రయోగంతో లక్ష్యాన్ని ఛేదించగల సమర్థుడు అని ప్రసిద్ధి చెందాను. ఆ వయస్సులో నేను విల్లు ధరించి ఒక మహాపాపకార్యాన్ని చేశాను. అప్పటికి మన పెళ్లి జరగలేదు. నేను యువరాజుగా ఉన్నాను. ఇంతలో నా మనస్సును సంతోషపెట్టే వర్ష ఋతువు వచ్చింది. వేటాడే కోరికతో ధనుర్బాణాలను ధరించి రథంపై సరయూ నదీతీరానికి చేరుకున్నాను. రాత్రివేళ నీరు తాగడం కోసం నదీతీరానికి వచ్చే అడవిదున్ననుగాని, ఏనుగునుగాని, మరేదైనా ఒక క్రూరమృగాన్నిగాని చంపదలచినవాడినై అక్కడ ఒక రహస్య ప్రదేశంలో విల్లు ఎక్కుపెట్టి దాగి ఉన్నాను. ఆ సమయంలో అంతటా చిమ్మచీకట్లు కమ్ముకొని ఉన్నాయి. నీటిలో బిందెను ముంచుతున్న శబ్దం నాకు వినబడింది. చీకటిగా ఉండడం వలన ఆ రేవు నాకు కనిపించలేదు. కాని ఆ శబ్దం ఏనుగు నీళ్లు తాగుతున్నప్పుడు వచ్చే శబ్దంగా నాకు అనిపించింది. అప్పుడు ఆ ఏనుగును చంపాలనుకుని ఆ శబ్దాన్ని లక్ష్యంగా చేసుకుని విషసర్పంలాంటి భయంకరమైన బాణాన్ని ఎక్కుపెట్టి వదిలాను. పదునైన ఆ బాణం గుండెల్లో గుచ్చుకోవడం వలన నీటిలో పడిపోతున్న ఒక వనవాసి నోటినుండిగా బోలు మాటలు ఇలా వినవచ్చాయి. ఎవరికీ అపకారం చెయ్యని నా వంటి ఋషిపైద ఈ అస్త్రప్రయోగం ఎలా జరిగింది? ఎవరూ లేని ఈ నదీతీరంలో అర్ధరాత్రివేళ నీటికోసం ఇక్కడికి వచ్చాను. నన్ను ఈ బాణంతో కొట్టినదెవరు? నేను ఎవరికి ఏమి అపకారం చేశాను? నేను ఈ అడవిలో దొరికే కందమూల ఫలాలతో జీవితాన్ని గడుపుతున్న ఋషికుమారుడిని. ఇటువంటి నా వంటి వానిని ఆయుధంతో చంపడానికి కారణమేమిటి? నన్ను చంపినట్లయితే ఎవరికి ఏమి లాభం? ఈ బాణాన్ని ప్రయోగించిన వానికి నేను చేసిన ద్రోహమేమిటి? నేను నా మరణం గురించి అంతగా బాధపడటం లేదు. నేను మరణించినట్లయితే నా తల్లిదండ్రులు ఏమైపోతారో అని నా తపన. ఆ వృద్ధ దంపతులకు ఎంతో కాలం నుండి సేవలు చేస్తూ వచ్చాను. నేను ఇలా చనిపోయినట్లయితే వారి పరిస్థితి ఏమవుతుంది? నేను ప్రాణాలను కోల్పోయినట్లయితే వారూ ప్రాణాలను విడుచుట ఖాయం. ఇలా నన్ను, ముసలివారైన నా తల్లిదండ్రులను ఒకే ఒక్క బాణంతో చంపిన ఆ పరమ మూర్ఖుడెవడు అని వినిపించాయి. ధర్మాన్ని కాపాడాలని తపనపడే నేను ఆ దీనమైన మాటలను వినగానే చాలా బాధపడ్డాను. వెంటనే ధనుర్బాణాలు నా చేతుల్లో నుండి జారి నేలపై పడిపోయాయి. ఇలా ఆ అర్ధరాత్రి వేళ గుండెలు పగిలేలా ఏడుస్తున్న అతని దీనవచనాలను విని శోకంతో దిక్కుతోచనివాడినై ఎంతగానో నిశ్చేష్టుడనయ్యాను.
ఆ తరువాత నేను కాళ్ళూ చేతులు ఆడక చాలా వికలమనస్కుడనై ఆ ప్రదేశమునకు చేరుకున్నాను. అక్కడ సరయూ నదీ తీరమున నా బాణపు దెబ్బకు గాయపడిన ఒక ఋషికుమారుణ్ణి చూశాను. అప్పుడు అతని జడలు చెదరి ఉన్నాయి, జలపాత్ర దూరంగా పడి ఉంది, అతని శరీరం దుమ్ము కొట్టుకుని రక్తంతో తడిసి ఉంది. నేను భయంతో ఆందోళన చెందుతూ అక్కడికి చేరగా అతడు తీవ్రమైన తేజస్సుగల చూపులతో నన్ను దహించివేయునట్లుగా చూచి కోపంగా నాతో ఇలా అన్నాడు. ఓ మహారాజా, నేను ఈ అడవిలో నివసిస్తున్నాను. నా తల్లిదండ్రుల దాహం తీర్చే నిమిత్తముగా నీటిని తీసుకుని పోవడానికి ఈ తీరానికి వచ్చాను. నేను మీకు చేసిన అపకారం ఏమిటి? ఎందుకు నన్ను బాణంతో కొట్టారు? నేను చనిపోవడం వలన అంధులు వృద్ధులు అయిన నా తల్లిదండ్రులు ఇద్దరూ మరణిస్తారు. నేను నీటిని తీసుకుని వచ్చి తమ దాహమును తీరుస్తానని గొప్ప ఆశతో ఎదురుచూస్తున్నారు. ఓ దశరథ మహారాజా, మా తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి జరిగిన విషయాన్ని ఆయనకు తెలుపు. లేనిచో అతడు కోపగించుకుని నిన్ను శపింపగలడు. నీవు ప్రయోగించిన ఈ బాణం నా ప్రాణస్థానమును చాలా పీడిస్తోంది. కనుక వెంటనే ఈ బాణాన్ని నా శరీరం నుండి తీసివేయము అని కోరాడు. బాణాన్ని తొలగించకపోతే అతని ప్రాణాలు విలవిలరాడుతాయి. తీసివేస్తే అతడు బ్రతుకుజాలడు. బాణాన్ని తొలగించు విషయంలో ఈ సందేహం నన్ను వేధిస్తోంది. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? ఈ విధంగా బాధతో ఉన్న నా హృదయంలో ఉన్న చింతను ఆ మునిసుతుడు గ్రహించాడు. అప్పుడు ఆ మునిబాలుని అవయవాలన్నీ వదిలైపోతున్నాయి. అతడు మెలికలు తిరిగిపోతున్నాడు. నేలపై అటూ ఇటూ దొరులుతున్నాడు. ఓ మహారాజా, నా మాట విను. నేను బాధను అదుపు చేసుకుని మామూలు స్థితికి వచ్చి మాట్లాడుతున్నాను. నేను బ్రాహ్మణుడిని కాను, వైశ్యుడి వలన శూద్రస్త్రీయందు జన్మించినవాడిని. కనుక బ్రహ్మహత్యా పాపం మీకు అంటదు. ఆ ఆలోచనను మీ మనసులో నుండి తొలగించండి. ప్రాణం పోయే చోట బాణం గ్రుచ్చుకోవడం వల్ల అతికష్టం మీద అతడు ఈ మాత్రం చెప్పగలిగాడు. అతని కళ్ళు బైర్లు కమ్ముకున్నాయి. అతని అవయవాలు ముడుచుకొనిపోతున్నాయి. అప్పుడు అతని శరీరం నుండి నేను బాణాన్ని లాగివేశాను. అప్పుడు అతడు నన్ను చూసి భయపడుతూ ప్రాణాలను విడిచాడు. ఓ దేవి, మునికుమారుణ్ణి చంపిన ఈ మహాపాపం నుండి ఎలా విముక్తుడనవ్వాలి అని నేను ఒంటరిగా నాలో నేను ఆలోచించసాగాను. ఆ తరువాత నేను అక్కడ పాత్రలో నీరు నింపుకుని దాన్ని తీసుకుని మునిపుత్రుడు తెలిపిన దారిని బట్టి తిన్నగా ఆ ఆశ్రమానికి చేరుకున్నాను. ఆ ఋషికుమారుని తల్లిదండ్రులను చూశాను. వారు బలహీనులు, ముసలివారు, గుడ్డివారు. వారు రెక్కలు తెగిన పక్షులు వలె ఎటూ కదలలేక ఒకచోట పడి ఉన్నారు. నా దుష్కార్యముకు ఆ తల్లిదండ్రులు ఏమని శపిస్తారో అని నా మనసు తీవ్రమైన భయముకు లోనైంది. నా అడుగుల చప్పుడు విని ఆ ముని, నాయనా, కుమారా, ఎందుకు ఇంత ఆలస్యం చేశావు? త్వరగా నీళ్లు తీసుకురా, దాహం తీర్చుకుంటాము. స్నానానికి వెళ్లి నువ్వు ఇంత ఆలస్యం చేసినందుకు మీ అమ్మ నీకోసం ఆతృతగా ఎదురుచూస్తోంది. మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? అలా జరిగి ఉంటే దాన్ని నువ్వు మనసులో పెట్టుకోవద్దు. నువ్వు తపస్వి కదా, మా ప్రాణాలన్నీ నీమీదే పెట్టుకుని ఉన్నాము. ఇంతకీ నువ్వు మాట్లాడవేమిటి? నాకు చాలా భయం వేసింది. నా నాలుక తడబడింది. నా మనసులోని భయాన్ని, మాటల తడబాటును బయటపడనీయకుండా అదుపు చేసుకున్నాను. బాధాకరమైన అతని కొడుకు మరణవార్తను గురించి మెల్లగా చెప్పడం మొదలుపెట్టాను.
ఓ మహాత్మా, నేను మీ కొడుకును కాను, క్షత్రియుడిని. నా పేరు దశరథుడు. నేను మంచివారు నిందించే ఒక చెడ్డ పని చేశాను. నేను విల్లూబాణాలను ధరించి ఈ సరయూ నదీ తీరానికి వచ్చాను. నీరు తాగడానికి వచ్చే ఏనుగునుగాని క్రూరమృగాన్నిగాని వేటాడాలి అనుకున్నాను. కొంతసేపటికి నీటిలో బిందెను ముంచుతున్నప్పుడు వచ్చే శబ్దం నాకు వినబడింది. ఆ శబ్దాన్ని బట్టి ఒక ఏనుగు నీళ్లు తాగుతోంది అనుకున్నాను. వెంటనే దానిమీద శబ్దభేది బాణాన్ని వదిలాను. తరువాత ఆ నదీ తీరానికి వెళ్ళి అక్కడ ఒక తపస్విని చూశాను. అతని గుండెలో బాణం గుచ్చుకొని ఉంది. అతడు కొనఊపిరితో కొట్టుమిట్టాడుతూ నేలమీద పడి ఉన్నాడు. నేను ఏనుగును చంపాలనుకుని శబ్దాన్ని బట్టి బాణాన్ని వదిలాను. కాని ఆ బాణపు దెబ్బకు మీ కుమారుడి ప్రాణాలు పోయాయి. గాయపడి బాధపడుతున్న నీ కొడుకు సూచన ప్రకారం ప్రాణం పోయే చోట గుచ్చుకుని ఉన్న ఆ బాణాన్ని తీసివేశాను. నేను ఆ బాణాన్ని తీసివేయగానే అయ్యో, గుడ్డివారైన నా తల్లిదండ్రులు ఏమైపోతారో అని ఏడుస్తూ అతడు అక్కడే చనిపోయాడు. నేను తెలియనితనం వలన మీ కుమారుడి చావుకు కారణమయ్యాను. అయ్యా, జరిగింది ఇది. ఇక మీదట నన్ను కరుణిస్తారో శపిస్తారో అంతా మీ దయ అని చెప్పాను. నేను చేసిన ఆ చెడ్డ పని గురించి పశ్చాత్తాపపడుతూ చెప్పిన మాటలను ఆ మహర్షి విన్నాడు. ఆ మహాతేజస్వి చాలా బాధపడుతూ నిట్టూరుస్తూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ నాతో, ఓ రాజా, నువ్వు చేసిన ఈ మహాపాపకార్యం గురించి స్వయంగా నాకు చెప్పకపోయి ఉంటే నీ తల వేల ముక్కలై ఉండేది. క్షత్రియుడు తెలిసి తెలిసి వానప్రస్థుడిని చంపి ఉంటే అతడు ఇంద్రుడంత వాడైనా సరే పదవిపోవడం తప్పదు. తపస్సు చేస్తున్న మునిపైనగాని అటువంటి బ్రహ్మచారిపైనగాని తెలిసి బాణం ప్రయోగిస్తే ఆ పాపి తల ముక్కలు ముక్కలవుతుంది. ఈ చెడ్డ పనిని నువ్వు తెలియక చేశావు కాబట్టి బ్రతికిపోయావు. ఒకవేళ నువ్వు దీన్ని తెలిసి చేసి ఉంటే నువ్వే కాదు, నీ ఇక్ష్వాకు వంశమే నాశనమై ఉండేది. ఓ మహారాజా, మా కొడుకును చూడాలనుకుంటున్నాము. అతడు పడి ఉన్న చోటికి వెంటనే మమ్మల్ని తీసుకువెళ్ళు, మాకు చివరి చూపైనా దక్కుతుంది అని కోరాడు. చాలా దుఃఖిస్తున్న ఆ దంపతులను నేను ఒక్కణ్ణే ఆ సరయూ తీరానికి తీసుకువెళ్లాను. ఆ ఒడ్డున చచ్చి నేలమీద పడి ఉన్న మునిబాలుని శరీర అవయవాలన్నీ రక్తంతో తడిసి ఉన్నాయి. అతడు ధరించిన బట్టలు చెదరి ఉన్నాయి. ఆ బాలుని శరీరాన్ని ముని దంపతులు తాకేలా చేశాను. ఆ ఋషి దంపతులు తమ కొడుకు దగ్గరకు చేరి అతన్ని తాకుతూ దుఃఖాన్ని ఆపుకోలేక ఆ ఇద్దరూ అతని శవం మీద పడ్డారు. తరువాత తండ్రి ఏడుస్తూ, నాయనా, ఇలా నేలమీద పడుకున్నావేంటి? మా మీద నీకేమైనా కోపమా? కుమారా, నీకు నా మీద ప్రేమ లేకపోతే కనీసం మీ అమ్మవైపైనా చూడు. నాయనా, నన్ను కౌగిలించుకోవేమిటి? ఓ సుకుమారా, ఒక్కసారి మాట్లాడు. ఉదయం పూట హృదయానికి హత్తుకునేలా మధురంగా పఠించే శాస్త్రాలనుగాని, విశేషంగా పురాణేతిహాసాలనుగాని ఇంక ఎవరి నోట నుండి వింటాను? నేను పూజలు కార్యక్రమాలు స్వయంగా చేసుకోలేను. అడవిలో ధాన్యం సంపాదించి తీసుకురాలేను. దిక్కులేనివాడినై పడి ఉండే నన్ను ప్రియమైన అతిథిగా గౌరవించి నా కోసం కందమూల ఫలాలను తెచ్చి ఇక మీదట నాకు భోజనం పెట్టేవాళ్లు ఎవరు? పంచప్రాణాలను నీమీదే పెట్టుకుని ప్రతిక్షణమూ నీకోసం పరితపిస్తున్న నీ తల్లి ఇదిగో ఇక్కడే ఉంది. ఈమె గుడ్డిది, పైగా ముసలిది. ఇటువంటి దీనురాలిను నేను ఎలా భరించగలను? కుమారా, ఆగు ఆగు, ఇప్పుడే పరలోకయాత్రకు తొందరపడకు. ఇప్పుడే మేమిద్దరం నీతో కలిసి యమలోకానికి వస్తాము. అక్కడికి చేరిన తర్వాత యముణ్ణి దర్శించి ఆయనతో ఇలా చెబుతాను, ఓ యమధర్మరాజా, నా కొడుకును వదిలిపెట్టు. తల్లిదండ్రులమైన మమ్మల్ని అతను పోషించగలడు. ఆ యముడు ధర్మాత్ముడు, లోకపాలకుడు, చాలా గొప్పవాడు. ఇలా అనాథలా పడి ఉన్న నాకు అతడు ఈ ఒక్క అభయదానాన్ని ఇవ్వగలడు.
ఓ కుమారా, నువ్వు ఏ పాపం తెలియనివాడివి, పాపాత్ముడైన దశరథుని చేతిలో చంపబడ్డావు. నాయనా, యుద్ధరంగంలో వెన్నుచూపక శత్రువును ఎదిరించి ప్రాణాలు విడిచిన శూరులు చేరే పుణ్యలోకాలను నువ్వు పొందుతావు. కాని ఋషిపుత్రుడివైన నిన్ను చంపినవాడే దుర్గతి పాలవుతాడు. ఇలా ఆ బాలుని తండ్రి కొడుకు బాధతో కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. ఆ తర్వాత అతను భార్యతో కలిసి చనిపోయిన కొడుకుకు మంచిగతులు కలగాలని నీటితో తర్పణాలను వదిలాడు. ఆ చనిపోయిన బాలుడు తాను చేసిన పుణ్యకార్యాల ప్రభావం వల్ల దివ్యరూపాన్ని ధరించి ఇంద్రునితో కలిసి వెంటనే స్వర్గానికి వెళ్ళాడు. ఇంద్రునితో ఉన్న ఆ మునిపుత్రుడు ముసలివారైన తన తల్లిదండ్రులను క్షణకాలం పాటు ఓదార్చి వారితో,
భక్తి శ్రద్ధలతో మీకు సేవలు చేయటం వల్ల నాకు దివ్యస్థానం లభించింది. మీరిద్దరూ కూడా వెంటనే నా దగ్గరకు వస్తారు అని అన్నాడు. జితేంద్రియుడైన ఆ మునిపుత్రుడు ఈ విధంగా చెప్పి చక్కని ఆకారంగల దివ్య విమానం ద్వారా స్వర్గానికి వెళ్ళాడు. తరువాత ఆ ముని భార్యతో కుమారునికి నీటి తర్పణాలను చేయించాడు. ఆయన దగ్గరే చేతులు జోడించి ఉన్న నాతో అతడు, ఓ రాజా, నా ఒక్కగానొక్క కొడుకును నీ బాణంతో చంపి నన్ను సంతానం లేనివాడిని చేశావు. ఇంక ఆలస్యమెందుకు? ఈరోజే ఆ బాణంతోనే నన్ను కూడా చంపు. ఇప్పుడు నాకు చావు అంటే బాధలేదు. తెలియక చేసినప్పటికీ నువ్వు నిరపరాధి అయిన నా కుమారుణ్ణి చంపావు. కాబట్టి నీకు దుఃఖం కలిగేలా దారుణమైన శాపమిస్తున్నాను. నన్ను అంతులేని పుత్రశోకానికి గురిచేశావు. ఇలాగే నువ్వు కూడా పుత్రశోకానికి లోనై మరణిస్తావు అని అన్నాడు. ఈ విధంగా అతడు నన్ను శపించిన తర్వాత ఆ దంపతులు చాలా దీనంగా ఏడ్చారు. కొంతసేపటికి వారు దేహాలను చితిమంటలకు ఆహుతి చేసి స్వర్గస్థులయ్యారు. ఓ దేవి, నాడు ఆ మహాత్ముడు నాకిచ్చిన శాప ఫలితాన్ని ఈ రోజు అనుభవిస్తున్నాను. అందువల్ల కొడుకుమీద బెంగతో ఈ రోజు నా జీవితాన్ని చాలిస్తున్నాను. ఓ కౌసల్య, నా చూపు మందగించింది. నిన్ను స్పష్టంగా చూడలేకపోతున్నాను. నన్ను ఒక్కసారి తాకు అని పలికి ఆ రాజు భయపడినవాడై ఏడుస్తూ ఆమెతో, ఓ దేవి, శ్రీరాముడికి పట్టాభిషేకం చేసి రాజ్యాధికారాన్ని అప్పగించవలసిన సమయంలో అలా చేయకపోగా అనవసరంగా ఆ రాఘవుని నేను అడవులపాలు చేయటమనేది నిజంగా నాకు తగని పని. శ్రీరాముడు తండ్రి మాటను శిరసావహించి మాట్లాడకుండా దానికి తగ్గట్టుగా నడుచుకోవటం అతనికే తగును. కొడుకు ఎంతటి దుర్మార్గుడైనా ఏ తండ్రి అతన్ని వదిలిపెడతాడు? ఇంటి నుండి వెడలగొట్టబడిన ఏ కొడుకు తన తండ్రిని ద్వేషించకుండా ఉంటాడు? నేను మరణించే లోపల నా రాముడు ఒక్కసారి నన్ను తాకడంగాని కనీసం కనబడటంగాని జరిగితే ఎంత బాగుండును? లోకంలో చనిపోయిన వారు ఎవ్వరూ తిరిగి తమ ఆత్మీయులను చూడలేరు కదా. ఇదిగో ఈ యమదూతలు నన్ను తొందర పెడుతున్నారు. శ్రీరాముని ఎడబాటు దుఃఖం నా ప్రాణాలను తోడివేస్తోంది. పద్నాలుగు సంవత్సరాల దీక్షను ముగించుకుని పదిహేనవ సంవత్సరంలో శ్రీరాముడు తిరిగి వచ్చినప్పుడు ప్రకాశించే అతని సుందరముఖాన్ని చూడగలిగేవారు మానవమాత్రులు కారు. వారు నిజంగా దేవతలే. తామరరేకుల వంటి కళ్లతో, చక్కని కనుబొమ్మలతో, అందమైన పళ్లవరసతో, చూడముచ్చటగొల్పే ముక్కుతో విలసిల్లే శ్రీరాముని ముఖం నిండు చంద్రునిలా ఆహ్లాదకరమైనది. అట్టి రఘువరుని ముఖాన్ని దర్శించేవారు ఎంతో ధన్యాత్ములు. వారి భాగ్యమే భాగ్యం. నిజంగా వారి ఆనందమే ఆనందం. ఓ కౌసల్య, నా చిత్తం దెబ్బతినడం వల్ల ఇంద్రియాలన్నీ పనిచేయడం లేదు. అయ్యో కుమారా, రాఘవ, మహాబాహు, నా కష్టాలను తొలగించేవాడా, తండ్రికి అండయైనవాడా, నా గారాల తండ్రి, నన్ను ఇక్కడ దిక్కులేనివాణ్ణి చేసి ఎక్కడికి వెళ్ళావు? అయ్యో దీనురాలైన ఓ కౌసల్య, ఓ సుమిత్ర, అయ్యో వంశనాశకురాలవైన ఓ కైకేయి, నేను ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాను. దశరథ మహారాజు కౌసల్యా సుమిత్రల దగ్గర ఇలా శోకిస్తూ అర్ధరాత్రి దాటిన తర్వాత శరీరాన్ని చాలించాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.